రైతుతోనే సంబంధం లేకుండా కార్డు ఇస్తామంటున్నారు.
హ్మ్. ఇస్తారు.
కౌలు వాళ్ళకే ఇస్తామని చెప్తున్నారు.
బెనిఫిట్లు కూడా రైతు సంబంధాలని నేరుగా వచ్చేస్తాయి. అవును. హ్మ్.
ఇది వినడానికి చాలా అద్భుతమైనటువంటి ఆలోచన.
హ్మ్.
కానీ ఇప్పుడు కౌలుకి సంబంధించిన అసలు సంక్షోభం వస్తుంది.
హ్మ్.
ఏ రైతు ఇవ్వనంటాడు,
అవును.
అసలు ఇవ్వనే ఇవ్వనంటాడు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు కూలి చేస్తానంటే చెయ్యి, ఇవ్వనంటాడు నేను.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అంటే బెనిఫిట్స్ అన్నీ రైతుకి, కౌలు రైతుకి వెళ్ళిపోయేటట్టయితే ఈ యజమాని ఎందుకు ఒప్పుకుంటాడు?
హ్మ్.
ఇప్పుడు అందులో 20,000 ప్రభుత్వం చెప్పింది, ప్లస్ ఇన్పుట్ సబ్సిడీలు అయ్యి అవన్నిట్లలో అతనే కోరుకుంటాడు.
అదే గదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది రాకుండా ఉండాలి అంటే దానికి ఎట్లాంటి పరిష్కారము ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే ఇప్పుడు దీన్ని మిస్యూజింగ్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు చేతిలో పొలం ఉంది, మీ దోన మీరు పండించుకుంటారు, మనిషిని పెట్టుకుంటారు, చేసుకుంటుంటారు మీ సొంతగా.
హ్మ్. అవును. అవునవును. కరెక్టే.
ఇప్పుడు ఎవడో మీ పేరుతో నేను కౌలుకు తీసుకున్నానని చెప్పి ఎంఆర్ఓ దగ్గర పలుకుబడి ఉంటే అధికార పక్షం తరపునోడు మీ సర్వే నెంబర్తో నేను కౌలుకు తీసుకున్నానని చెప్పి ఆడు తీసేసుకుంటే అప్పుడు రేపు మీ డబ్బులు రానప్పుడు మీకు తెలుసుద్ది.
హ్మ్. హుహు. హ్మ్. అది. అవును. హ్మ్. ఎందుకు రావడం?
ఏంటని అడిగితే వాళ్ళకి ఇచ్చేశారు కదా అంటే కనుక నేను ఆడిచ్చానని మీరు అన్నారనుకోండి, మీ ఇద్దరు కలిసి రేపు కోర్టుకు పోండి అంటాడు.
హ్మ్. హ్మ్. అంతే. ఎళ్లి తేల్చుకురండి తర్వాత చూద్దాం అంటారు. హ్మ్.
అక్కడ ఏమైపోతుంది, లిటిగేషన్, అసలు నేను ఇవ్వకుండా అట్టిచ్చామంటారు.
అవును. హ్మ్.
ఇవన్నీ ఇప్పుడే రావు, ఒక ఏడాది అయిన తర్వాతన పల్లెల్లో గొడవలకి ఇది జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ప్రతి మంచిని దుర్వినియోగం చేసేటటువంటి వర్గం ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్.
అందులో ఎస్పెషల్లీ పల్లెల దగ్గర నుంచి ప్రారంభమవుతాయి అట్లాంటి.
హ్మ్. హ్మ్.
లేకపోతే దేవాదాయ భూములు ఎవరు తినేస్తున్నారు, లేకపోతే ప్రభుత్వ భూములు ఎవరు తినేస్తున్నారు.
అదే కదా! హ్మ్.